బస్ స్టాప్ దగ్గర ప్రతిరోజు ఒకే సమయం, సాయంత్రం 6 గంటలు. ఆమె వస్తుంది. కానీ నన్ను చూడనట్టు నటిస్తుంది. నేను కూడా చూడనట్టు నటిస్తాను. ఇద్దరం నటలమే. ఒకరోజు ఆమె ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను. ప్రేమ అలాంటివి నా టైం వేస్ట్ వేస్ట్ అంది. ఆ మాటలు నా గుండెలో చిన్న సూదిలా గుచ్చుకున్నాయి. అయినా నేను నవ్వాను. ఎందుకంటే ప్రేమ అనేది చెప్పడంలో కాదు, భరించడంలో ఉంటుంది. వర్షం మొదలైంది. ఆమె దగ్గర గొడుగు లేదు. నేను నా గొడుగు ఆమె వైపు చాపాను. ఆమె ఒక్క క్షణం ఆగింది. <laughs> హీరోలా బిహేవ్ చేయకు అంది. హీరో కాదు, నువ్వు తరవకూడదనుకునే ఒక సాధారణ మనిషిని అన్నాను. ఆమె నవ్వింది. ఆ నవ్వు నాకు ఒక విజయంలా అనిపించింది. రోజులు మారాయి. మెసేజ్లు మొదలయ్యాయి. Good morning, have you eaten? ఇవి ప్రేమ కాదని ఆమె చెప్పేది. కానీ ఇవే నా రోజు మొదలయ్యే కారణాలు. ఒకరోజు ఆమె అంది, నువ్వంటే నాకు భయం. ఎందుకు? నిన్ను అలవాటు చేసుకుంటే నిన్ను కోల్పోతానేమో అని. ఆ మాట విన్నాక నా గుండె నిశ్శబ్దంగా నవ్వింది. ఎందుకంటే ఆమె ప్రేమ మొదలైపోయింది, ఆమెకు కూడా తెలియకుండానే. చివరి రోజు ఆమె ట్రైన్ ఎక్కబోతోంది. నేను ఏమీ చెప్పలేదు. ఆమె ఒక్కసారిగా తిరిగొచ్చి నా చేతిని పట్టుకుంది. నేను ఆలస్యం చేశాను, కానీ నిన్ను ప్రేమించకుండా కాదు. ట్రైన్ వెళ్ళిపోయింది. కానీ ఆమె ఆలస్యం చేసిన ప్రేమ నా జీవితాన్ని సమయానికి మార్చింది.
కాలేజ్ క్యాంపస్ అంతా సందడి. నేను మాత్రం పుస్తకం చేతిలో పట్టుకుని ఆమె వైపు చూస్తూ నిల్చున్నాను. ఆమె నన్ను చూసి, ఇంతసేపు చూస్తుంటే పరీక్ష రాస్తున్నాను అనుకున్నా అనంది. నేను గబగబా తలదించుకున్నాను. అలా కాదు అని చెప్పేలోపే ఆమె నవ్వింది.
ఆ నవ్వు నా గుండెను మెల్లగా తాకింది.
మీ పేరు అని అడిగింది. అర్జున్. ఓహో, సినిమా హీరో పేరు కదా అంది. హీరో కాదు, ఫెయిల్యూర్ స్టూడెంట్ అన్నాను. ఆమె ఒక్క క్షణం నిశ్శబ్దంగా చూసింది.
ఫెయిల్యూర్ అనేది నీవు నమ్ముకున్నప్పుడు మాత్రమే అంది. ఆ మాటలు నాలో ఏదో మార్పు తెచ్చాయి. రోజులు గడిచాయి. లైబ్రరీ, క్యాంటీన్, బస్ స్టాప్, ఎక్కడ చూసినా ఆమె. ఒక్కరోజు వర్షం పడుతోంది. బస్ షెల్టర్ కింద ఇద్దరం నిల్చున్నాం. ఆమె చల్లగా వణికింది. నేను నా షాల్ ఆమె వైపు ఇచ్చాను. ఆమె నాకు ఆ కళ్ళలోకి చూసి, నీకు తెలుసా, నువ్వు చాలా మంచివాడివి అంది. ఆ క్షణంలో వర్షం శబ్దం కూడా నిశ్శబ్దమైపోయినట్టు అనిపించింది.
నేనేమీ మాట్లాడలేదు. ఎందుకంటే ప్రేమ మాటల్లో కాదు, మౌనంలో కూడా చెప్పవచ్చు. చివరి రోజు కాలేజ్ గేట్ దగ్గర ఆమె వెళ్ళిపోతూ ఆగింది. ఇన్ని రోజులు ఒక మాట కూడా చెప్పలేదే అంది. నేను లోతుగా శ్వాస తీసుకుని, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాను. ఆమె నవ్వింది. ఈసారి వ్యంగ్యంగా కాదు. నాకు తెలుసు అంది. ఆమె వెళ్ళిపోయింది. కానీ ఆమె నవ్విన క్షణం నా జీవితంలో శాశ్వతంగా మిగిలిపోయింది.